హాయ్ అండి, welcome back to our channel. ఇంట్లో ఉండే ఓల్డ్ క్లాత్స్ని ఎలా రీయూజ్ చేయాలో ఇక్కడ చూద్దామండి. ఇక్కడ నేను ఒక శారీని తీసుకున్నాను. దీన్ని 1 ఇంచ్ వెడల్పుతో పీసెస్లా చేసేసాము. ఇలా ఇందులో ఒక పీస్ని తీసుకొని చివర ఒక చిన్న ముడి వేసుకోవాలండి. అదొక చిన్న నాట్లా ఏర్పడుతుంది. ఇప్పుడు కింద క్లాత్ని ఫోల్డ్ చేసి ఆ హోల్లోంచి పైకి తీయాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకా క్లాత్ని మడత పెట్టి పైకి తీయాలి. ప్రాసెస్ అంతా ఇంతేనండి. ఇక్కడ నేను మీడియం మ్యాట్ చేస్తున్నాను కాబట్టి నాకు 10 చైన్ సరిపోతుంది. ఇలా దీన్ని ఒక 10 నాట్స్లో వేసుకున్న తర్వాత ఆ చివరి క్లాత్ని ఈ హోల్లోంచి పైకి తీస్తే అక్కడ అది ముడి పడిపోతుంది. ఇప్పుడు మనం అల్లుకున్న ఈ చైన్ అనేది 2 లేయర్స్లో ఉంటుందండి. వన్ సైడ్ తీసుకొని ఇలా పైకి తీసిన తర్వాత ఆ హోల్ పైన ఈ నాట్ పెట్టి రెండిట్లో కలిపి క్లాత్ పైకి తీయాలండి. ఇప్పుడు ఇటువైపు తీసుకురావాలి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలండి. ఇక్కడ నేను 4 లేయర్స్ అయినంత వరకు ఓన్లీ 1 చైనే అల్లుతూ వెళ్ళానండి. మ్యాట్ వెడల్పు కావాలి అనుకుంటే 4 చైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క హోల్లోంచి 2 2 టైమ్స్ అని ఈ చైన్ అనేది వేస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఒక హోల్లోంచి ఒకసారి తీస్తామా, మళ్ళీ అదే హోల్లోంచి ఇంకోసారి కూడా తీయాలండి, అదే 2 చైన్. ఇలా మనం 2 చైన్ కంప్లీట్ అయిన తర్వాత దీన్ని నేను 2:1 రేషియోలో వేసుకున్నానండి. ఇక్కడ నేను స్టిచ్చింగ్ చేయలేదు, ఎక్స్ట్రా క్లాత్ కోసం ముడి పెట్టుకుంటూ వెళ్తున్నాను. ఇప్పుడు నేను దీనికంతా 2:2 రేషియోలో పెట్టాను. ఇప్పుడు క్లాత్ వెడల్పు అవుతుంది కదా, దీన్ని మళ్ళీ 1 హోల్ నుంచి ఓన్లీ 1 హోల్ నుంచి 1 టైమే తీయాలి. ఇలా 1 చైన్ కంప్లీట్ చేయాలండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మ్యాట్ కంప్లీట్ అయిపోతుంది. కొంతమంది వాళ్ళు వాడే బట్టల్ని మ్యాట్లా చేసి కాలు కింద వేయడం ఇష్టం లేకపోతే ఇప్పుడు దానికి ఇంకొక టెక్నిక్ ఉందండి. ఇలా మనం అల్లుకున్న మ్యాట్ని ఎంతవరకు కూడా 2:1 రేషియోలో సో చేసాం కదా. ఇప్పుడు 2 నాట్స్ వేయకుండా సింగిల్ నాటే పూర్తిగా కంప్లీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆపోజిట్ సైడ్స్ని ఈక్వల్గా చూసుకొని ఒక 10 నాట్స్ వరకు కూడా 1 హోల్ నుంచి 2 చైన్ తీస్తూ 2 చైన్ ప్రాసెస్ని కంప్లీట్ చేయాలండి. ఇక్కడ చూడండి, ఓన్లీ 10 చైన్స్ మాత్రమే మీరు 2 చైన్ ప్రాసెస్ వేయాలి. అంటే 1 హోల్ నుంచి 2 టైమ్స్ తీయడం. ఇలా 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 ఇది కంప్లీట్ అయిన తర్వాత ఈ 10 హోల్ కంప్లీట్ అవుతుంది కదా, తర్వాత మళ్ళీ దాని ఆపోజిట్ సైడ్ వరకు కూడా సింగిల్ not వేస్తూ వెళ్ళాలి. చూడండి, ఆ మ్యాట్ అనేది కొంచెంగా బెండ్ అవుతుంది, ఎందుకంటే మనం అక్కడ 10 సైడ్స్ 10 చైన్ వరకు కూడా డబల్ చైన్ వెళ్ళాము కదా. ఇప్పుడు ఇదంతా సింగిల్ చైన్ వెళ్ళాము, దానికి ఆపోజిట్ విడ్త్ తీసుకొని ఆ 10 చైన్స్ కూడా మనం డబల్ చైన్ అల్లుతున్నాము. చూడండి, ఇక్కడ డబల్ చైన్ ప్రాసెస్ అవుతుంది. ఇలా ఇది కూడా 10 చైన్ కంప్లీట్ అయిన తర్వాత ఫుల్గా మీరు సింగిల్ చైన్ కంప్లీట్ చేయాలండి. అంటే మనం 1 చైన్ అల్లుకున్నది మళ్ళీ ఆ డబల్ చైన్లో అయితే ఉన్నది కదా దానిపైన కూడా సింగిల్ చైనే అల్లాలి. ఇలా పూర్తిగా ఒక రౌండ్ కంప్లీట్ చేసేయాలండి. ఇలా చేయడం వల్ల అది ఒక బాస్కెట్లో అయిపోతుంది. ఇక్కడ నేను మొత్తం సింగిల్ చైనే అల్లుతున్నాను.
ఇక్కడ ఒక ముడి పెట్టేసామండి. మనం ఫస్ట్లో చెప్పాం కదా, దీన్ని రివర్స్ చేసి మనం ఎక్కడెక్కడైతే జాయింట్ చేసామో ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఒక బ్యాగ్లా అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి హ్యాండిల్స్ వేద్దాం. దీనికి కరెక్ట్గా మిడ్ లైన్లో తీసుకోవాలండి. క్లాత్ అటాచ్డే ఉంది ఇక్కడ. దాన్ని కూడా సేమ్ మనం చైన్ ఎలా అల్లుతామో అలాగనే అల్లాలి. నేనైతే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి 4 చైన్ వదిలేసి 5th చైన్లో దీన్ని అటాచ్ చేశానండి. ఇప్పుడు ఇలా అటాచ్ చేసిన దానికి మళ్ళీ రివర్స్ ప్రాసెస్లో ఇంకొకసారి కూడా అల్లుతున్నాను, హ్యాండిల్ కొంచెం వెయిట్ కాసేలా ఉండాలని. చూడండి, ఇక్కడ నేను ఓన్లీ 2 టైమ్సే చేశాను. హ్యాండిల్ ఇలా 2 సార్లు వేయడం వల్ల అది ఎక్కువ వెయిట్ క్యారీ చేస్తుందండి. బ్యాగ్ చిరిగిపోతుందని భయపడక్కర్లేదు. మనం దీనికి ఏ సేఫ్టీ పిన్ కానీ స్టిచ్చింగ్ కానీ యూజ్ చేయలేదు కాబట్టి అది ఎంత వెయిట్ అయినా కాస్తుంది, అలా అని చిరిగిపోతుందని కూడా భయపడక్కర్లేదండి. ఇలా ఇది కంప్లీట్ అయిన తర్వాత ఆ చివరి క్లాత్ని పైనుండి తీస్తే ఇక్కడ ఇది ముడిపడిపోతుంది. సేమ్ ఆపోజిట్లో కూడా మనం ఇలాగే హ్యాండిల్ని అల్లుకోవాలండి. చూడండి, బ్యాగ్ ఎంత అందంగా తయారైపోయిందో.